ధర్మంగెలిచింది. ఒక గ్రామంలో వినయుడనే రైతుండేవాడు. అతను గొప్ప ధర్మాత్ముడు. తన జన్మలో ఎవరికి ఏ విధమైన అపచారము చేసి ఎరగడు. ఎన్నడూ అసత్యం ఆడి ఎరగడు. అన్నిటికీ దైవాన్నే నమ్ముకునేవాడు. వినయుడికి ఒక్కడే కొడుకు. వాడి పేరు పీతాంబరుడు. వాడికి పెళ్ళయింది. ఒక కూతురు కొడుకు కలిగారు. పీతాంబరుడు తండ్రి పట్ల ఎంతో శ్రద్ధాసక్తులు కలవాడై తండ్రిలాగే తాను కూడా ధర్మం తప్పకుండా జీవిస్తూ వచ్చాడు. పీతాంబరుడి కొడుకు 2 ఏళ్ల వాడే ఉండగా ఆ ప్రాంతాల భయంకరమైన క్షామం ఏర్పడింది. ప్రజలు తిండికి లేక దుర్బలులై ఉన్న స్థితిలో విషజ్వరాలు వచ్చి అంతులేని జనాన్ని చంపేశాయి. పీతాంబరుడి భార్య కూతురు విషజ్వరాలతో మరణించారు. పీతాంబరుడికి కూడా జ్వరం తగిలింది. కానీ వాడెలాగో మృత్యువాత పడకుండా తప్పించుకుని బయటపడ్డాడు. వినయుడు వృద్ధుడు, పీతాంబరుడి కొడుకు పసికందు. పీతాంబరుడు జ్వరం పడటం చేత చిక్కి శల్యమైపోయాడు. వారికి గంజి తాగటానికైనా నూకలు లేవు. ఎక్కడనైనా కూలి చేసి ఇన్ని నూకలు తెచ్చుకుందామనే ఉద్దేశంతో పీతాంబరుడు పార చేత పట్టుకుని బయలుదేరాడు. ఇంత నీరసంగా ఉన్నావు, నువ్వు కూలేం చేస్తావు నాయనా? నేనే వెళ్ళి ఎక్కడైనా ఇన్ని నూకలు ముష్టెత్తి తెస్తాను అని తండ్రి అన్నాడు. కాని పీతాంబరుడు వినిపించుకోలేదు. అప్పుడే పొలాల పని ఆరంభమయ్యింది. చెయ్యగల వారికి పని దొరుకుతున్నది. మిగిలిన కూలీలతో పాటు నిలబడిన పీతాంబరుడిని చూసి జాలిపడిన వారు చాలామంది ఉన్నారు. కానీ పని ఇచ్చిన వారు ఒక్కరూ లేరు. వాడి కళ్లల్లో ప్రాణాలున్నాయి. పారపట్టిన చెయ్యి బలహీనత వల్ల వణుకుతోంది. అలాంటి వాడికి పని దొరికే అవకాశం ఎలా ఉంటుంది? సాయంకాలం దాకా పొలాల్లో తారట్లాడి పీతాంబరుడు గ్రామంలోకి తిరిగి వచ్చాడు. ఆ ఇంట ఈ ఇంట ఇన్ని నూకలు ముష్టెత్తాడు. అవి తీసుకుని బాగా పొద్దుపోయిన తర్వాత ఇల్లు చేరుకున్నాడు. నే చెబితే విన్నావా నాయనా? నీకు కూలి దొరకదు, దొరికినా చెయ్యలేవు. రేపు నువ్వు నేను కలిసి బిచ్చానికి పోదాం అన్నాడు వినయుడు. లేదులే నాన్న, ఈ పూటకు గంజి తాగేద్దాం, రేపు బలమైన ఆహారం సంపాదిస్తాను అన్నాడు పీతాంబరుడు. పిచ్చివాడా, మనకి గంజే కరువై ఉంటే ఇంకా బలమైన ఆహారం ఎక్కడి నుంచి వస్తుందిరా అన్నాడు వినయుడు. వినయుడి ఇంటికి సమీపంలోనే ఒక భూస్వామి పశువులుండే ఆవరణ ఉంది. ఆ ఆవరణలో రాత్రివేళ చొరబడి ఒక గొర్రెను దొంగిలించుకురావాలని పీతాంబరుడు నిశ్చయించుకున్నాడు. తాను జ్వరంతో ఉన్నంతకాలము తన తండ్రి ముష్టి ఎత్తాడు. ఆ సంగతి పీతాంబరుణ్ణి బాధిస్తోంది. తనకా బలం వస్తేనే గాని కూలి దొరకదు. తండ్రి గంజి తాగటం తాను సహించలేడు. అందుచేత పీతాంబరుడు ఈ పనిని చేయ నిశ్చయించాడు. ఇంతకాలము ఆదర్శప్రాయంగా ప్రవర్తించిన తన కొడుకు ఇప్పుడు ఏదో కూడని పని తలపెట్టాడని వినయుడికి అనుమానం తగిలింది. దానితో ఆయన మనసు ఆందోళన పడసాగింది. ఆ రాత్రి ఆయనకు సరిగా నిద్ర పట్టలేదు. ఒక రాత్రి వేళ ఏదో అలికిడై వినయుడు నిద్రలేచి చుట్టూ కలయ చూశాడు.
ఇంటి వాకిలి తెరిచి ఉంది. పీతాంబరుడు పడుకున్న చోట లేడు. ఒక గంట గడిచింది. ఇంటి వెలపల ఉన్న పశువుల కొట్టంలో అలికిడి వినిపించింది. వినయుడు చప్పుడు చెయ్యకుండా వెళ్లి పశువుల కొట్టంలోకి తొంగి చూశాడు. పీతాంబరుడు గొర్రె కళేబరాన్ని పెద్ద కత్తితో ముక్కలుగా నరుకుతూ ఉండటం ఆయనకు కనిపించింది. వినయుడు నిస్పృహతో ఇంట్లోకి తిరిగి వచ్చి తన మామూలు చోటులో పడుకున్నాడు. ఇంతకాలానికి తన కొడుకు చెయ్యకూడని పని చేశాడు. దీనికి వాడు శిక్ష అనుభవిస్తాడు. ఇందుకుగాను వృద్ధుడు చాలా బాధపడ్డాడు. వాడి పని తన కోసమే చేశాడు. తను పస్తులు పడుకోవటం వాడు చూడలేకుండా ఉన్నాడు. చేసిన పని తప్పని తన కొడుకును ఎలా మందలించాలో వినయుడికి తెలియలేదు. పీతాంబరుడు గొర్రె మాంసాన్ని పశువుల కొట్టంలోనే అటక మీద పెట్టి చేతులు కడిగేసుకుని ఏమి ఎరగని వాడిలాగా తన మామూలు చోటులో పడుకుని నిద్రపోయాడు. వినయుడు తెల్లవారుగానే లేచి పీతాంబరుణ్ణి లేపి, నాయనా, బిచ్చమెత్త పోదాం పద, ఎంత పెందలాడి బయలుదేరితే అంత మంచిది అన్నాడు. ఇవాళ బిచ్చమెత్తనవసరం లేదని రాత్రే చెప్పాను కదా నాన్న, బలమైన ఆహారం తెస్తానంటినిగా, మనం ఈ పూట మాంసం తిందాం అన్నాడు పీతాంబరుడు. నిన్న రాత్రి లేని మాంసం ఇప్పుడెక్కడి నుంచి వస్తుందిరా నాయనా? నేను తిండికి మాడుతున్నానన్న విచారంతో ఏదైనా అక్రమం తలపెట్టావేమో. అలా పొట్టనించుకునే కన్నా నాకు ఆకలి చావే ఇష్టం. తిండి కోసం కూడని పని ఏదీ చెయ్యనని ఇప్పుడే నా మీద ఒట్టు పెట్టుకో అన్నాడు వినయుడు. ఈ క్షణం నుంచి నువ్వు చెప్పినట్టే చేస్తాను నాన్న. ఈ పూటకు బిచ్చం మాట ఎత్తకు. నేను ఇదివరకే మాంసం సంపాదించాను. అది అయిపోయినాక బిచ్చం ఎత్తుకుందాం. నాకు కాస్త బలం కూడా వస్తుంది. ఎవరైనా కూలి కూడా ఇస్తారు. నా మాట విను నాన్న అన్నాడు పీతాంబరుడు. వినయుడికి కోపం ఆగలేదు. మాంసం సంపాదించావా? ఎప్పుడు సంపాదించావు? ఎవరిచ్చారు? ఎందుకిచ్చారు? రాత్రి నాతో పడుకుని మళ్ళీ నాతో లేస్తివి కదా. ఈ లోపల మాంసం ఎక్కడి నుంచి వచ్చింది? పాపిష్టివాడా, నా కళ్ళు కప్పుదామనుకుంటున్నావా? నేను రాత్రి మన పశువుల పాకలోకి తొంగి చూశాను. నువ్వు గొర్రె మాంసం కోయటం నాకు కనిపించింది అని అరిచాడు. పీతాంబరుడు కళ్ళ వెంట నీళ్లు కారుస్తూ, క్షమించు నాన్న, నువ్వు చూడటం చూడలేకపోయాను. నీకంత అభ్యంతరమైతే ఆ మాంసం మనకు వద్దులే, గ్రామంలో ముష్టెత్తుకుందాం పదా అన్నాడు వాడు పశ్చాత్తాపంతో. కానీ ఈ లోపలనే జరగవలసిన మోసం జరిగిపోయింది. లోపల తండ్రి కొడుకుల మధ్య జరిగిన ఈ సంభాషణను ఇంటి బయట ఉన్న రక్షక భటులు విన్నారు. జరిగిందేమిటంటే, ఆ రోజు తెల్లవారుజామునే భూస్వామి పశువుల కాపర్లు గొర్రె ఒకటి పోయిన సంగతి తెలుసుకుని తమ యజమానితో చెప్పారు. భూస్వామి వెంటనే గ్రామాధికారికి కబురు చేసి తన గొర్రెను ఒకదాన్ని ఎవరో ఎత్తుకుపోయారని, ఆ దొంగతనం ఆచూకీ తీయవలసిందని కోరాడు.
భూస్వామి పశువుల దొడ్డికి సమీపంలో ఉన్న ఇళ్లన్నీ సోదా చేయటానికి గాను రక్షక భటులు బయలుదేరారు. వారిలో కొందరు వినయుడి ఇంటికి కూడా వచ్చారు. వినయుడు కొడుకుతో అన్న మాటలు చెవిన పడగానే రక్షక భటులు పశువుల పాకలోకి వెళ్ళి అక్కడ వెతగ్గా అటక మీద గొర్రె మాంసం అంతా దొరికింది. దొంగ కూడా దొరికిపోయాడు. గొర్రె తాలూకు చర్మం మాత్రం ఎంత వెతికినా దొరకలేదు. అయినా పీతాంబరుడు దొంగ అన్న సంగతి అతని తండ్రి మాటలతోనే రుజువైంది కనుక రక్షక భటులు అతని చేతులకు సంకెళ్లు తగిలించి తీసుకుపోయారు. భూస్వామి కర్కోటకుడు. దొంగతనం బయటపడిన వివరాలు తన మనుషుల ద్వారా వినగానే ఆయన గ్రామాధికారి వద్దకు వెళ్ళి, ఈ పీతాంబరుణ్ణి నగరంలో ఉండే న్యాయాధికారి వద్దకు పంపి విచారణ జరిపించి వాడికి పూర్తి శిక్ష పడేలాగా చూడండి. ఈ దెబ్బతో ఇలాంటి దరిద్రులందరికీ బుద్ధి రావాలి. వీణ్ణి తేలికగా పోనివ్వటం నాకేమాత్రం ఇష్టం లేదు. వీడి దొంగతనానికి వేరే సాక్ష్యం కూడా అవసరం లేదు. వీడి తండ్రినే సాక్ష్యం వేసుకుందాం. ఆ నిర్భాగ్యుడు వినయుడు ధర్మస్వరూపుడట. అదెంతవరకు నిజమో అది కూడా తేలిపోతుంది అన్నాడు. గ్రామాధికారి భూస్వామి కోరిన ప్రకారం పీతాంబరుణ్ణి, అతని తండ్రిని, మాంసం దాచిన చోటు చూసిన వారిని, ఇతర సాక్షులను నగరంలో ఉండే న్యాయాధికారి వద్దకు పంపారు. నగరంలోని న్యాయాధికారి చాలా దయా స్వభావుడు. తిండికి ప్రజలు పడే కటకట ఆయనకు తెలుసు. కరువు వెంబడే విషజ్వరాలు వచ్చి ప్రజలను భయంకరంగా పీడించాయి. అటువంటి పరిస్థితులలో ఆయన తిండి దొంగతనాలను కఠినంగా శిక్షించలేకపోయాడు. కానీ పీతాంబరుడి పైన వచ్చిన ఫిర్యాదును గురించి ఆయనకు కొంత బాధ కలిగింది. ఎందుచేతనంటే దొంగతనం గురించి ఉన్న సాక్ష్యంలో ఒక్క రవ్వైనా వెలితి లేదు. దానికి తగ్గట్టే ఫిర్యాదు చేసే పెద్ద మనిషి దొంగపై తాను పాములాగా పగబట్టి పూర్తి శిక్ష కోరుతున్నాడు. తాను అనవసరమని చెప్పినప్పటికీ న్యాయస్థానంలో దొంగకు వ్యతిరేకంగా వాడి తండ్రి చేతనే సాక్ష్యం చెప్పించాలని పట్టుబడుతున్నాడు. ఉన్న పరిస్థితులలో చట్టాన్ని బట్టి శిక్ష విధించటం తన విధి. న్యాయాధికారి అయినా తాను పక్షపాత బుద్ధి చూపకూడదు. పీతాంబరుడి విచారణ ప్రారంభమయ్యింది. భూస్వామి తన ఫిర్యాదు చెప్పుకున్నాడు. అతని గొర్రెల కాపర్లు గత రాత్రి గొర్రె దొంగిలించబడినట్టు సాక్ష్యం చెప్పారు. గ్రామాధికారి పంపిన మనుషులు తాము విన్న తండ్రి కొడుకుల సంభాషణ గురించి, పాకలో వెతకగా అటక మీద తమకు గొర్రె మాంసం దొరకటం గురించి సాక్ష్యం చెప్పారు. ఈ సాక్ష్యమంతా ఒక ఎత్తు, వినయుడి సాక్ష్యం ఒక ఎత్తును. ముసలివాణ్ణి సాక్ష్యం చెప్పమనండి అన్నాడు భూస్వామి మీసం మెలివేస్తూ. నీ కొడుకు చేసిన ఈ దొంగతనం గురించి నీకు తెలిసినదంతా ప్రమాణపూర్తిగా చెప్పు అన్నాడు న్యాయాధికారి వినయుడితో. స్వామి, నా కొడుకును శిక్షించకండి. వాడు నాకొక్కడే కొడుకు. నిన్నటిదాకా వాడు ఒక్క అనరాని మాట అని ఎరగడు.
చేయరాని పని చేసి ఎరగడు. క్షామం వచ్చి మమ్మల్ని భయంకరంగా పీడించింది. అది చాలక వాడి భార్య, పెద్ద పిల్ల జ్వరాలతో పోయారు. వాడే చచ్చి బతికాడు. నేను నా 2 ఏళ్ల మనవడు తిండికి మాడుతుంటే చూడలేక పార తీసుకుని పనికి బయలుదేరాడు. కానీ వాణ్ణి చూడండి, ఎముకల గూడు. వాడికి ఎవరిస్తారు పని? నా మీది ఆపేక్ష కొద్దీ ఈ పాడు పని చేశాడు. కానీ స్వామి, వాడు ఇక ఎన్నడూ అటువంటి పని చెయ్యనని నాకు మాట ఇచ్చాడు. ఆ మాంసం ముట్టనని ప్రమాణం చేశాడు. మేం బిచ్చమెత్తబోతూ ఉండగా వాణ్ణి పట్టుకున్నారు. వాణ్ణి శిక్షించకండి. భగవంతుడు పెట్టిన కష్టాలు చాలు. మీరు నాకు ఈ ముసలితనంలో ఇంకో కష్టం తెచ్చిపెట్టకండి. వాడి భూస్వామి గొర్రెను దొంగిలించే ఉంటాడు. నేను కాదని ఎలా అనేది? ఆ గొర్రె మాంసాన్ని వాడు కొయ్యటం నేను కళ్ళారా చూశాను. కానీ ఇక ఎన్నడూ అలా చెయ్యడు. ఈ తప్పు కాయండి బాబు అని వినయుడు కన్నీరు కార్చాడు. భూస్వామి మందహాసం చేస్తూ న్యాయాధికారి కేసి చూశాడు. న్యాయస్థానంలో ఉన్న వాళ్ళంతా ముసలివాణ్ణి చూసి జాలిపడి భూస్వామిని చూసి అసహ్యించుకున్నారు. న్యాయాధికారి ఒక్క క్షణం ఆలోచించి భూస్వామి కేసి తిరిగి, మీ ఫిర్యాదుకు అవసరమైన సాక్ష్యం కనబడదే అన్నాడు. భూస్వామి తెల్లబోయి, ఈ సాక్ష్యమంతా విన్నారు కదా అన్నాడు. వినయుడి ఇంట దొరికిన మాంసం మీ గొర్రెదే అనటానికి సాక్ష్యం ఏది? మీ గొర్రె చర్మం మీద గుర్తు ఉంటుంది కదా, ఆ చర్మం ఏది అన్నాడు న్యాయాధికారి. ఎంత వెతికినా ఆ చర్మం దొరకలేదు అన్నాడు భూస్వామి. ఆ చర్మం దొరికేదాకా పీతాంబరుడు దోషి అని నేను నమ్మలేను. అతని ఇంట దొరికిన మాంసం ఫలాని వారి గొర్రెదని రుజువు కాలేదు కనుక దాన్ని పీతాంబరుడు యథేచ్ఛగా వినియోగించుకోవచ్చు అని న్యాయాధికారి తీర్పు చెప్పాడు. ఈ తీర్పు వల్ల న్యాయం గెలవకపోయినా ధర్మం గెలిచింది. కథ సమాప్తం. కాకి చేసిన నేరం. బ్రహ్మదేవుడు భూమి ఆకాశాలను, భూమిపైన జీవరాశులను, నవధాన్యాలను సృష్టించిన అనంతరం మానవులు సుఖంగా బతకసాగారు. అయితే వారికి సృష్టిలో కొన్ని లోపాలు కనిపించాయి. ఋతువుల మార్పు వల్ల వారికి ఇబ్బందులు కలిగాయి. వారికి ఆహారంగా పనికి వచ్చే మొక్కలన్నీ ఏకసాలువి కావటం చేత వాటిని ఏటా నాటవలసి వచ్చింది. మానవులలో వ్యత్యాసాలు ఏర్పడి కొందరు ధనికులై దరిద్రులను అణగదొక్కుతున్నారు. అందుచేత మానవులు బ్రహ్మ వద్దకు రాయబారం పంపదలచి అందుకుగాను కాకిని ఎన్నుకున్నారు. వాళ్ళు కాకితో, కాకి, నీవు సృష్టికర్త వద్దకు వెళ్ళి ఈ విధంగా వరాలు తీసుకురా. ఇన్ని ఋతువులుండరాదు, ఎల్లప్పుడూ వసంత ఋతువే ఉండాలి. వరదలు, వానలు, వంగుళ్ళు ఉండరాదు.
ఒకసారి నాటికిన మొక్కలు ఎల్లప్పుడూ కాయాలి. మానవులలో ధనిక భేద వ్యత్యాసాలు ఉండరాదు. అందరూ సమంగా ఉండాలి. ఈ విధంగా బ్రహ్మ వల్ల వరం తీసుకురా అన్నారు. ఆ ప్రకారమే కాకి ఎగిరి బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మ దర్శనం చేసుకుని మానవుల కోరికలు ఎరిగించింది. బ్రహ్మ అంతా విని, ఈ కోరికలు సబబుగానే ఉన్నాయి. మానవులు కోరిన వరాలు నీకిచ్చేస్తున్నాను. నీవు వాటిని తీసుకుపోయి మానవులకే అందించు. మధ్యదారిలో ఎవరికైనా ఇచ్చేసి వాటిని వ్యర్థం చెయ్యకు. అలా చేస్తే అవి మానవులకు దక్కవు అన్నాడు. సంతోషంతోనూ గర్వంతోనూ పొంగిపోతూ కాకి బ్రహ్మ వద్ద సెలవు పుచ్చుకుని భూలోకానికి బయలుదేరింది. నేను ఎంత గొప్ప పుట్టుక పుట్టకపోతే ఇంత మహత్తరమైన పని నాపైన పడుతుంది. సృష్టిలో కలిగిన లోపాలను సరిదిద్దే అద్భుతమైన వరాలు నా వద్ద ఉన్నాయి అనుకుంటూ అది ఆయాసం తీర్చుకోవటానికి ఒక రాతిపైన వాలింది. ఏం కాకి బావా, నీ ముఖం చూస్తే ఆనందంతో పొంగిపోతున్నట్టున్నావే, ఏమిటి విశేషం అని రాయి కాకిని అడిగింది. కాని కాకి జవాబు చెప్పలేదు. కాకి జవాబు చెప్పకపోవటం చూసి, ఏం కాకి బావా, నేను పేదదాన్ననే కదా నాతో మాట్లాడక బిగదీసుకున్నావు? నాకు ఇల్లా వాకిలా తిండా బట్ట, వానకు తడిసి ఎండకు ఎండే నాతో నువ్వెందుకు మాట్లాడతావులే అని దెప్పింది రాయి. ఈ మాటలకు కాకి నొచ్చుకుని, చూడు రాయి, నేను బ్రహ్మ వద్ద నుంచి తెస్తున్న వరాలలో ఒకటి నీ కష్టాలన్నిటినీ కడతీర్చుతుంది. భూమిపైన ఇక ముందు ఇన్ని ఋతువులుండవు. ఎప్పుడూ ఒకే ఋతువు ఉంటుంది, వసంత ఋతువు. ఇక నిన్ను ఎండ వాన చలి బాధించబోవు అన్నది. బ్రహ్మ ఇచ్చిన ఆ వరం కాస్త రాతికి దక్కింది. అందుచేతనే ఆనాటి నుంచి ఈనాటి వరకు రాళ్ళు ఋతువుల మార్పుకు చలించవు. అవి చలికి వణకవు, వాటికి ఒక్కపోయదు, జలుబు చెయ్యదు. ఆ తర్వాత కాకి రెక్కలాడించి ఎగురుతూ వెళ్ళి వెళ్ళి ఒక మొక్క పైన వాలింది. ఏం కాకి బావా, ఏదో గొప్ప పని మీద వెళ్తున్నట్టున్నావే, ఏమిటి విశేషం అన్నది మొక్క. కాకి జవాబు చెప్పలేదు. స్నేహితుడివి కదా అని పలకరిస్తే ఎందుకు నాయనా అంత గర్వం? ఏడాది తిరిగేసరికల్లా చచ్చిపోతాననా? స్నేహం ప్రధానం గాని ఆయువు ప్రధానం కాదు, ఏమనుకున్నావో అన్నది మొక్క. ఈ మాటకు కాకి నొచ్చుకుని, చూడు మొక్క, నేను బ్రహ్మ వద్ద నుంచి నీకు పనికి వచ్చే వరం ఒకటి తెస్తున్నాను. ఇక ముందు నీకు ఏకసాలు జీవితం ఉండదు. చాలా కాలం బతికి బతికినన్నాళ్ళు పోస్తావు కాస్తావు అన్నది. ఆ వరం కాస్త ఆ మొక్కకు దక్కింది. అది కాలక్రమాన చెట్టు అయ్యింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు చెట్లు ఒక్కసారి నాటితే చాలా ఏళ్లపాటు జీవించి పూలు కాయలు ఇస్తున్నాయి.
కాకికి ఇప్పుడేం చేయాలో తోచలేదు. బ్రహ్మదేవుడిచ్చిన వరాలలో ముఖ్యమైనవి రెండూ పోయాయి. ఈ సంగతి చెప్పినట్టయితే మానవులు తనను బతకనివ్వరు. అందుచేత మిగిలిన వరం తనకే ఉంచుకుని కాకి మానవులతో, బ్రహ్మదేవుడు వరాలివ్వలేదు, తాను చేసిన సృష్టి బాగానే ఉన్నదన్నాడు అని అబద్ధం చెప్పింది. ఈ సంగతి తెలియగానే కాకిని బ్రహ్మ క్షుద్రజీవికమ్మని శపించాడు. అందుచేత కాకులలో ఈనాటికి వ్యత్యాసం లేకపోయినప్పటికీ అవి క్షుద్రజీవులుగా బతుకుతున్నాయి. కథ సమాప్తం. అదృష్ట దురదృష్టాలు. ఈజిప్టు దేశానికి ఖలీఫాగా ఉండిన మహ్మద్ ఇబన్ తైలూన్ చాలా సజ్జనుడు. ఆయన సింహాసనం ఎక్కుతూనే తన తండ్రి చేసిన అక్రమాలను సరిదిద్ది అరాచకాన్ని తొలగించాడు. తన తండ్రి ప్రజలను హింసించి కూడబెట్టిన ద్రవ్యంతో ఆయన కవులను వీరులను పోషించి పేద సాదలకు సహాయపడ్డాడు. అందుచేత ఆయన పరిపాలనలో దేశం సుభిక్షమయ్యింది. ఒకనాడు ఖలీఫ్ మహ్మద్ తన పరివారంలో ఎవరెవరికి జీతాలు ఎక్కువగానో పని తక్కువగానూ ఉన్నదో, ఎవరెవరికి పని తక్కువగాను జీతాలు ఎక్కువగాను ఉన్నాయో విచారించి జీతాలు తక్కువగా ఉన్న వారికి జీతాలు, పని తక్కువగా ఉన్న వారికి పని హెచ్చించాడు. అందరి విషయము విచారించినాక ఒక వృద్ధుడు మాత్రం మిగిలాడు. తాత, నా పరివారంలో నువ్వు చేసే పనేమిటి? నీ జీతం ఎంత అని ఖలీఫా అడిగాడు. కీర్తిశేషులైన మీ తండ్రి గారు ఒక చిన్న పెట్టె ఇచ్చి దాన్ని కాపాడమన్నారు. అంతకు మించి నేను చేస్తున్న పని ఏమీ లేదు. అందుకుగాను నాకు నెలకు 10 బంగారు దీనారాలు ఇస్తున్నారు అన్నాడు వృద్ధుడు. ఆ కాస్త పనికి అంత జీతమా? ఆ పెట్టెలో ఏమున్నది అని ఖలీఫా ఆశ్చర్యంగా అడిగాడు. దాన్ని 40 ఏళ్లుగా కాపాడుతున్నాను గాని అందులో ఏమున్నది నాకు తెలియదు అన్నాడు వృద్ధుడు. ఖలీఫా ఆ పెట్టెను తెప్పించి చూశాడు. అది బంగారపు పెట్టె. దాన్ని తెరిచి చూడగా అందులో ఏదో ఎర్రని పొడి, తోలుపై రాసిన ఒక శాసనము కనిపించాయి. అయితే ఆ శాసనం ఏ భాషలో రాసి ఉన్నదో, దానికి అర్థమేమిటో ఆ స్థానంలో ఒక్కరికి బోధపడలేదు. ఖలీఫా దాని గురించి ఆరా తీయగా ఆ పెట్టె హసన్ అబ్దుల్లా అనే వాడిదని, అతన్ని ఖలీఫా తండ్రి ఖైదు చేశాడని తెలియవచ్చింది. హసన్ అబ్దుల్లా ఇంకా జీవించి ఉన్న పక్షంలో వెంటనే విడిపించి తీసుకురమ్మని ఖలీఫా ఉత్తర్విచ్చాడు. 40 ఏళ్లు ఖైదు అనుభవించి ముసలివాడైన హసన్ అబ్దుల్లాను ఖైదులో నుంచి బయటికి తెచ్చి ఆయనకు బట్టలు పెట్టి సత్కరించి ఖలీఫా ఎదుటికి తెచ్చారు. ఖలీఫా బంగారు పెట్టెను ఆయనకిస్తూ, ఇది మీ సొత్తని తెలిసింది, మీరే తీసుకోండి అన్నాడు. హసన్ అబ్దుల్లా ఆనంద బాష్పాలు రాలుస్తూ, మహాప్రభు, మీ తండ్రి బలాత్కారంగా లాక్కున్న ఈ పెట్టెను నేను ఇచ్ఛాపూర్వకంగా మీకు ఇస్తున్నాను, పరిగ్రహించండి అన్నాడు. హసన్ అబ్దుల్లా తన కథను ఈ విధంగా చెప్పాడు. కైరో నగరంలో ఉన్న వర్తకులలోకెల్లా మా తండ్రి చాలా ధనికుడు. నేను ఆయనకు ఒక్కడనే కొడుకును కావటం చేత నాకు గొప్ప గురువులను ఏర్పాటు చేసి విద్యావంతుణ్ణి చేశాడు. నాకు చక్కని కన్యను చూసి పెళ్లి చేశాడు. నేను ఆమెతో 10 ఏళ్ల పాటు సుఖంగా ఉన్నాను. ఆ తర్వాత ప్రపంచంలో ఉన్న కష్టాలన్నీ ఒక్కసారిగా నా పైన విరుచుకుపడ్డాయి. నా తండ్రి ప్లేగు తగిలి మరణించాడు. మా ఇళ్ళు కాలిపోయాయి. మా నౌకలు సముద్రంలో మునిగిపోయాయి. నేను సమస్తము పోగొట్టుకుని ముష్టి ఎత్తి జీవించవలసి వచ్చింది. ఒక్కొక్కసారి నేను, నా భార్య, పిల్లలు పస్తులుండవలసి వచ్చేది. అటువంటి పరిస్థితిలో ఒకనాడు నా భార్య తన ఆఖరు దుస్తులు నా చేతికిచ్చి అవి అమ్ముకుని పిల్లలకు ఇంత రొట్టె తెమ్మన్నది. నేను నా భార్య బట్టలు తీసుకుని పోతూ ఉండగా ఒంటి మీద సవారీ అయ్యి ఒక బదవి నాకెదురొచ్చాడు. అతను నన్ను చూసి ఒంటె దిగి, హసన్ అబ్దుల్లా అనే గొప్ప వర్తకుడి ఇంటికి దారేటు అని అడిగాడు. ఆ పేరు గలవాడెవడు కైరోలో ఉన్నట్టు నాకు తెలియదు అంటూ నేను దాటిపోబోయాను. కానీ అతను నా చెయ్యి పట్టుకుని ఆపి, నువ్వు హసన్ అబ్దుల్లావు కావా? దేవుడు పంపిన అతిథిని వదిలించుకుంటావా అంటూ మందలించాడు. తర్వాత అతను నన్ను ఆప్తుడిలాగా ఆలింగనం చేసుకుని నా వెంట మా ఇంటికి వచ్చాడు. నేను నా భార్య దుస్తులు అమ్మటానికి మరొకసారి బయటికి పోతూ ఉండగా అతను నన్ను ఆపి, నేను పోతున్న పని గ్రహించి నా చేతిలో 10 బంగారు కాసులు పెట్టి ఇంటికి కావలసిన సంభారాలన్నీ తెమ్మన్నాడు. అతను 15 రోజుల పాటు నాకు అతిథిగా ఉండి ప్రతిరోజు 10 బంగారు కాసులు నా చేత ఉంచుతూ వచ్చాడు. 16వ నాడు అతను నాతో అకస్మాత్తుగా, నాకు అమ్ముడవుతావా హసన్? అందుకు నువ్వు కోరినంత ధనమిస్తాను అన్నాడు. అతను 1500 బంగారు నాణ్యాలు ఇస్తా అన్నాడు. మొదట అతను పరిహాసం చేస్తున్నాడేమో అనుకున్నాను. కానీ తర్వాత నిజంగానే అంటున్నాడని తెలిసింది. నా భార్య పిల్లలైనా సుఖపడిపోతారని అమ్ముడుపోవటానికి ఒప్పుకున్నాను. అతను 1500 దీనారాలు ఎంచి ఇస్తూ, నేను నిన్ను నా ప్రయాణానికి తోడు ఉండటానికే కొన్నాను గాని నీ ప్రాణానికి స్వేచ్ఛకు ఆటంకం ఏమీ ఉండబోదు అన్నాడు. ఆ సొమ్మంతా మా వాళ్ల పరం చేసి బదవి కోరిన ప్రకారం ఒక ఒంటెను కొనుక్కుని ప్రయాణానికి అవసరమైన పదార్థాలన్నీ కొని అతని వెంట బయలుదేరాను. త్వరలోనే మేము ఎడారి మార్గం పట్టి మనుష్య సంచారం లేని ఆ మార్గాన 10 రోజులు ప్రయాణం చేసి 11వ రోజుకు ఒక మైదానం చేరుకున్నాం. ఆ మైదానం మధ్య ఒక ఎత్తైన రాతి స్తంభం ఉంది.
దానిపైన రాగితో చేసిన ఒక యువకుడి విగ్రహం నిలబడి ఉంది. ఆ యువకుడి కుడి చెయ్యి చాచి వేళ్లు తెరిచి ఉన్నాయి. 5 వేళ్లకు 5 తాళపు చెవులు తగిలించి ఉన్నాయి. వాటిలో ఒకటి బంగారపుది, ఒకటి వెండిది, ఒకటి రాగిది, ఒకటి ఇనపది, ఇంకోటి సీసపుది. నాకు అప్పట్లో ఆ తాళపు చెవుల మర్మం తెలియకపోవటం చేత కష్టాల పాలయ్యాను. స్తంభాన్ని చేరగానే మేము ఒంటెలు దిగాము. బదవి ఒక మెలికల వెల్లు బాణాలు తీసి ఎక్కుపెట్టి రాగి విగ్రహం కేసి కొట్టాడు. కానీ బాణం అంత ఎత్తుపోలేదు. అతను విల్లును నా చేతికిచ్చి విగ్రహం చేతివేళ్లకు తగిలించిన తాళపు చెవులు పడగొట్టమన్నాడు. అదృష్టవశాత్తు నా మొదటి బాణంతో బంగారు తాళపు చెవి పడగొట్టి దాన్ని నా యజమానికి ఇవ్వబోయాను. కానీ అతను నన్నే ఉంచుకోమన్నాడు. అది కష్టాలు తెచ్చేది. ఆ సంగతి నేను ఎరగక దాన్ని బొడ్డులో పెట్టుకున్నాను. తర్వాత నేను పడగొట్టిన వెండి తాళపు చెవిని కూడా నా యజమాని నన్నే ఉంచుకోమన్నాడు. అది బాధలు తెచ్చిపెట్టేది. తర్వాత నేను ఇనప తాళపు చెవిని, సీసపు తాళపు చెవిని పడగొట్టాను. బదవి నా బలాన్ని, గురిని ఆనందంతో మెచ్చుకుంటూ ఆ 2 తాళపు చెవులను తీసుకున్నాడు. అవి సుఖాన్ని, జ్ఞానాన్ని సమకూర్చేవి. నేను మరొక బాణం ఎక్కుపెట్టి రాగి తాళపు చెవిని పడగొట్టబోతూ ఉండగా బదవి విల్లును నా చేతిలో నుంచి లాగేసుకుని, ఏం పనిచేస్తున్నావు నిర్భాగ్యుడా అన్నాడు. అతను విల్లును నా చేతి నుంచి గుంజటంలో బాణం నా కాలి మీద పడి గాయమై బాధ పెట్టసాగింది. అదే నా కష్టాలకు బాధలకు ఆరంభం. ఆ రాగి తాళపు చెవి మృత్యువు తెచ్చిపెడుతుందట. నా యజమాని నా గాయానికి కట్టుకట్టి నన్ను ఒంటెపై ఎక్కించాడు. మేము 3 రోజులు ప్రయాణించి ఏవో పళ్ల తోటలు గల ఒక ప్రదేశానికి వచ్చాం. నా గాయం సలుపు పెడుతూనే ఉంది. నాకు దాహంగా ఉండటం చేత కుంటుకుంటూ వెళ్ళి చెట్ల మీద ఉన్న నవనవలాడే పళ్లలో ఒకటి కోసి నోట పెట్టుకుని కొరికాను. మరుక్షణం నా పళ్ళు ఆ పండులో బిగుసుకుపోయాయి. అరవటానికి కూడా అవకాశం లేని స్థితిలో నేను గుడ్లు వెళ్ళబెట్టి నేల మీద పడిపోయాను. నా యజమానికి నా దుస్థితి అర్థం కాగానే ఆ చెట్ల కిందికి పోయి కింద రాలిన పళ్ళన్నీ ఏరి చూసి పురుగులు తినేస్తున్న పండొకటి ఏరి దాని పురుగులను తీసి నా నోట్లో ఉన్న పండు పైన పెట్టాడు. అవి నా పండును తిని నన్ను రక్షించటానికి 3 రోజులు పట్టింది. ఆ 3 రోజులు నేను పడిన బాధ వర్ణనాతీతం. నా యజమాని నన్ను విడిచిపెట్టి వెళ్ళక నా వెంటే ఉన్నాడు. నా పక్కనే కూర్చుని ఆహారం తిన్నాడు, నిద్రపోయాడు. నేను మాత్రం ఆకలితో దహించుకుపోయాను. నా నోరు నాకు స్వాధీనమై ఏదైనా ఇంత తిని మంచినీళ్లు తాగుదాం కదా అనుకునేసరికి మా ఆహారపు సంచి, నీళ్ల తిత్తి ఖాళీ అయిపోయాయి. నేను భోరుమని ఏడ్చాను. బదవి నన్ను ఏదో విధంగా ఊరడించి నా చేత ప్రయాణం కట్టించాడు. మేము ఆ రోజల్లా ప్రయాణించి ఒక కొండ దగ్గరికి వచ్చాము. నా యజమాని నన్ను అవి ఇవి తిని లేనిపోని బాధలు తెచ్చుకోవద్దని హెచ్చరించి తానే వెళ్ళి కొన్ని బ్రహ్మజముడు మట్టలు కోసి తెచ్చాడు. అతను వాటి ముళ్ళు చెక్కేసి కత్తితో తోలు తీసి లోపలి గుజ్జు తినమని నాకిచ్చాడు. అది రుచిగానూ బలకరంగానూ ఉంది.
చంద్రోదయం అయ్యేవేళ నేను కంబళీ పరుచుకుని సుఖంగా పడుకుని నిద్రాసౌఖ్యం అనుభవిద్దామని అనుకుంటూ ఉండగా బదవి నాకు ఒక పని తగిలించాడు. నువ్విప్పుడే ఈ కొండ ఎక్కి ఈ రాత్రి కొండ శిఖరం పైన గడపాలి. ఇదే నువ్వు నాకు చేయబోతున్న అసలు సహాయం. సూర్యోదయమైన దాకా కొండ శిఖరం పైన ఉండి ప్రార్థన చేసుకుని ఆ తర్వాత కిందికి దిగిరా. పొరపాటున కూడా నిద్రపోవద్దు సుమా. నిద్రపోతే ఆ కొండగాలికి నీకు వాయువు కమ్ముతుంది అన్నాడు. అమ్ముడు పోయిన వాణ్ణి యజమాని మాట వినకుండా ఎలా? అందుచేత నేను చచ్చినట్టు మూలుగుతూ ముక్కుతూ ఆ కొండ ఎక్కి శిఖరాన్ని చేరుకున్నాను. అప్పటికే నేను శరీరం బాధతోనూ నిద్రలేమితోనూ నలిగి ఉండటం చేత నిద్ర ముంచుకు వచ్చేస్తోంది. మర్నాడు ఉదయం సూర్యోదయం కాబోతూ ఉండగా నేను నిద్రలేచి నా శరీరం అంతా పుచ్చకాయలాగా వాచి ఉండటం గమనించాను. అతి కష్టంతో నేను లేచి నిలబడి తూర్పుగా తిరిగి దేవుడికి ప్రార్థన చేసి కిందకి దిగబోయాను. కానీ నా అవయవాలు ఏమాత్రమూ స్వాధీనంలో లేనందున నేను పడి కొండ కింది దాకా దొర్లాను. నా యజమాని నాకేసి చూడను కూడా లేదు. ఆయన నేల మీద ఏదో గీతలు గీస్తూ, నీ నీడను బట్టి రహస్యం తెలిసిపోయింది, ఇక్కడ తవ్వుదాం పట్టు అన్నాడు. నేను పెద్దగా ఏడవసాగాను. అప్పుడు అతను నా కేసి చూసి కొండ మీద నిద్రపోయినందుకు నన్ను కోప్పడి కత్తితో నా కీళ్లలో పొడిచాడు. రక్తానికి బదులు నీరు వచ్చింది. నా బాధ చాలా వరకు నివారణ అయ్యింది. అతను గుర్తుపెట్టిన చోట ఇద్దరము తవ్వగా లోతున ఒక చలవరాతి సమాధి కనిపించింది. అందులో మనిషి అస్థికలు, తోలుపైన రాసిన ఒక శాసనము కనిపించాయి. బదవి ఆ శాసనాన్ని ఆత్రంగా చదివాడు. హసన్, మనుష్యమాత్రులెవ్వరూ చూడని ఇరాం నగరానికి మార్గం ఇందులో రాసి ఉంది. ఏ లోహాన్నైనా బంగారంగా మార్చగల సింధూర గంధకం ఇక్కడ మనకు దొరుకుతుంది అన్నాడు అతను. మేము కొండను చుట్టి పడమరగా 3 రోజులు ప్రయాణించి ఒక పాముల లోయ చేరాము. ఎక్కడ ఎక్కడ చూసినా నల్లటి కొండ చిలువలు పాకుతూ కనిపించాయి. నా యజమాని నా చేతికి విల్లు బాణము ఇచ్చి కొమ్ములు ఉండే పాముగా చూసి దాన్ని చంపి దాని తల గుండెకాయ పట్టుకురా అన్నాడు. నేను ప్రాణాలపై ఆశ విడిచిపెట్టి ఆ లోయలోకి వెళ్ళాను. కొంతసేపటికి నాకు ఒక కొమ్ములు గల పాము కనిపించింది. అదృష్టవశాత్తు నేను దాన్ని చంపి తల గుండెకాయ తీసుకురాగలిగాను. నా యజమాని నా చేత నిప్పు చేయించి దాని మీద ఒక ఇనప భగోని పెట్టి అందులో పాము తల గుండె వేసి కాచాడు. అందులో ఇంకేదో ద్రావకం 2 చుక్కలు వేసి మంత్రాలు చదివాడు. తర్వాత ఆయన తన భుజాల మీద ఆ భగోనిలోని ద్రవాన్ని రుద్దమన్నాడు. నేను అలా చేసేసరికి ఆయనకు అప్పటికప్పుడే రెక్కలు మొలిచాయి. నాకు కూడా అలాగే రెక్కలు తెప్పించినాక ఆయన నాతో పాటు ఆకాశంలోకి ఎగిరాడు. అలా ఎగురుతూ మేము ఇరాం నగరం చేరాము. ఆ నిర్జన నగరంలో మేము చూసిన సిరి సంపదలు వర్ణించనలవి కాదు.
కానీ మేము అక్కడి నుంచి తెచ్చుకున్నది కీమియా అనే సింధూర గంధకం మాత్రమే. నాకా కీమియాలో నమ్మకం లేక రత్నాలు ముత్యాలు పోగు చేయ యత్నించాను. కానీ నా యజమాని మండిపడి నా చేత వాటిని పారేయించాడు. తర్వాత మేము ఎలాగో కైరో చేరుకున్నాం. ఎందుకో గాని అన్ని కష్టాలు నాకే కలిగాయి. నేను ముందుగా మా ఇంటికి పరిగెత్తాను. కానీ అక్కడ నా వారెవ్వరూ లేరు. ఏమైపోయారో తెలియలేదు. నేను దుఃఖంతో కుమిలిపోయాను. నా యజమాని నన్ను ఓదార్చి తన వెంట నన్ను ఒక అద్భుతమైన భవనానికి తీసుకుపోయాడు. మేము తెచ్చిన కీమియాతో అంతులేని బంగారం చేశాము. కొంతకాలానికి నా యజమాని చనిపోయి తన సర్వస్వము నా పరం చేశాడు. నా వద్ద ఉన్న బంగారు వెండి తాళపు చెవులే నన్నిన్ని బాధలు పెట్టాయని తెలిసి వాటిని కరిగించి వేస్తూ ఉండగా మీ తండ్రి గారి భటులు వచ్చి నన్ను ఖైదు చేశారు. నన్ను మీ తండ్రి గారు బంగారం చేసే మర్మం చెప్పమన్నారు. నేను చెప్పలేదు, మీకు చెప్పేస్తున్నాను. ఆ ఎర్ర పొడే ఆ మర్మం. దీన్ని మీరు వినియోగించుకోండి. ఈ కథ విని ఖలీఫా మహమ్మద్ ఎంతో సంతోషించి హసన్ అబ్దుల్లాను తన ఆప్తులలో ఒకడుగా చేసి ఎంతో ఆదరించాడు. కథ సమాప్తం.